ర్జిఆర్ నైన్ కి స్వాగతం అందరికీ నా పేరు రాఘవేంద్ర నేను నాగనాథనలో జన్మించాను ఆదోని మండలం కర్నూలు జిల్లా మా నాన్న పేరు తిక్కయ్య మా అమ్మ పేరు వసనమ్మ నేను ఫస్ట్ నుండి టెన్త్ వరకు గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను నేను ఇంటర్మీడియట్ ఎంగినూర్లో చదివాను ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి గాను నాకు థౌజండ్లో నైన్ ఫైవ్ ఎయిట్ మార్కులు తెచ్చుకున్నాను ఈ విషయం తెలిసిన గవర్నమెంట్ నన్ను స్వయంగా స్టేట్ ర్యాంకర్గా నిర్ణయించింది అందు అందువలన నారా లోకేష్ గారు గారు నన్ను స్వయంగా పిలిచి అభినందించారు వాళ్ళు వారు వారు మా గోల్డ్ మెడల్తో పాటు ల్యాప్టాప్తో అభినందించారు అంతేకాక గౌరవనీయు అయిన మీనాక్షి నాయుడు గారికి కాను భూపతి చౌదరి గారికి గాను మారుతి సారక్ గారు గాను జీవితాంతం పడి ఉంటాను ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా మా యువ నాయకులు మా తెలుగుదేశం పార్టీకి మార్గదర్శి ఫ్యూచర్ మార్గదర్శనటువంటి నారా లోకేష్ గారి ఇన్స్పిరేషన్తో ఇవాళ ఆదోని మండలం నాగనాతల్లి గ్రామంలో రాఘవేంద్ర అనే యువకుడు మొన్న జరిగిన ఇంటర్ పరీక్షల్లో వెయ్యి మార్కులకి తొమ్మిది వందల యాభై ఎనిమిది మార్కులు సాధించి టాపర్గా నిలిచి ఆధునికి గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంత పేరు తెచ్చినటువంటి రాఘవేంద్ర గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ మొన్న మీడియాలో చూడడం జరిగింది ఆ పిల్లవానికి తండ్రి చనిపోయినారని పేద కుటుంబ పేద కుటుంబము వాళ్ళమ్మ కూలి పని చేస్తుందని మీడియాలో చూసి ఇమీడియట్గా చూసిన వెంటనే మంచి మనసుతో స్పందించిన మారుతి నాయుడికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఎందుకంటే ఈ మీడియాలో వచ్చిన వార్తని తెలుసుకొని ఇమీడియట్గా ఆ నాంగనా తల్లి తెలుగుదేశం పార్టీ పెద్దలకు ఫోన్ చేసి ఆ పిల్లవాడు ఎవరో నా దగ్గరికి తీసుకురండి నేను అంతా కూర్చొని మీ గ్రామ పెద్దల సమక్షంలో ఆ కుటుంబ సభ్యుల సమక్షంలో మాట్లాడతానని చెప్పి పిలిపించడం జరిగింది వాళ్ళని పిలిపించిన తర్వాత ఇమ్మీడియట్గా ఏదో ఐదు వేలో పదివేలో ఒక యాభై వేలో సాయం కాకోకున్నట్ల శాశ్వతంగా ఆ పిల్లోడు చదువు రేపటి నుంచి ఆ పిల్లోడు చదువు కంప్లీట్ అయ్యేంత వరకు సంపూర్ణ ఆర్థిక సహాయం చేసి ఆ కుటుంబానికి అండదండలుగా నిలుస్తానని తెలిపిన నా వామర్ది మారుతి నాయుడికి నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా ఎందుకంటే వాళ్ళ మామ అడుగు నేను నడుస్తూ ఉన్నాడు పేద ప్రజలంటే చాలా అభిమానము ఎంతోమందికి సాయం చేసినాడు కానీ వాళ్ళ సీఎంఎన్ యూత్ తరఫున మందికి ఆర్థిక సహాయం చేస్తుంటాడు కానీ ఈ సహాయం అనేది ఒక కుటుంబాన్ని చదువుకున్న వాళ్ళు ఎదిగి చిన్న కుటుంబంలో రేపు ఆ పిల్లోడు పెద్ద స్థాయికి పోయినప్పుడు ఆ కుటుంబం అనుభవించే ఆనందం అనేది వర్ణనాతీతము దానికి సహకరించిన మార్తినాయుడికి ఆ సహకారం పొందిన రాఘవేంద్ర కూడా నేను జీవితంలో కష్టపడి పైకొచ్చి మీ గ్రామ పేరును మీ తల్లిదండ్రుల పేరును నువ్వు నిలపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అలాగే రేపు నువ్వు ఎంతో ఎత్తుకు ఎదిగిన తర్వాత ఆ భగవంతుడు నీకి ఒకరికి సహాయం చేసే పరిస్థితి నీకు వచ్చినప్పుడు ఈరోజు నువ్వు ఏదైతే లబ్ధి పొందుతావో అలాగే ఒక ఇద్దరిని నీవు కూడా నీకు అవకాశం వచ్చిన రోజు ఒక ఇద్దరి పేదెంట్ పిల్లలు కూడా నీవు ఆసరాగా అయితే వాళ్ళ ఆశీర్వాదం నీ కుటుంబం మీద ఉంటుంది రాఘవేంద్ర కష్టపడాలి కష్టపడింది ఏది రాదు నీకు ఇప్పటి నుంచి ఆర్థికంగా నువ్వు ఆలోచన చేసుకోవాల్సిన అవసరమే లేదు ఎందుకంటే నీకు ఆర్థికంగా సాయం చేస్తారనేది నిర్ణయం అయింది కాబట్టి ఆ గ్రామ ప్రజల ఆ గ్రామ నాయకుల సమక్షంలో ఇవ్వడం జరిగింది కాబట్టి దాని మీద నీకు పెద్ద టెన్షన్ పెట్టుకోవాల్సిన పనిలే నీ శ్రద్ధంతా నీ విద్య మీద పెట్టుకొని నీవు ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా మేము చెప్పిన వెంటనే ఇక్కడికి వచ్చిన సోషల్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు ఉన్న హృదయపూర్వక నమస్సు మాంజలి తెలియజేస్తా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారాలు ఈరోజు పెద్దలు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ నవేంద్ర నిర్మాత డెబ్బై ఐదేళ్ల నవయువకుడు ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు గొప్ప నాయుడు ఆదరణలో ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏంటంటే మట్టిలో మాణిక్యాలని కొన్ని ఉంటాయి ఆ మట్టిలో మాణిక్యమే నానాతనల్లి గ్రామంలో జన్మించిన మన రాఘవేంద్ర అనే ఒక దళిత కుటుంబం నుంచి వచ్చిన పేద విద్యార్థి ఈ విద్యార్థి అసలు ఇన్ ఇన్ని రోజులు ఎమ్మెల్యూలో చదువు ఇంటర్ అక్కడ పూర్తి చేసుకోవడం జరిగింది ఇలాంటి విద్యార్థికి నిజంగా తొమ్మిది వందల యాభై మూడు మార్కులు రావడం అనేది మన తొమ్మిది వందల యాభై ఎనిమిది మార్కులు రావడం అనేది మన ఆదోనికే గర్వకారణం రాష్ట్రంలోనే మన ఆదోని పేరు ప్రఖ్యాతులు పెంచారని చెప్పి తెలియజేస్తున్నాం మనం రాజకీయంగా ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తుంటాం అలాగే ఎన్నో ఏం చేసినా ఒకటి ఈ ఇలాంటి పేద విద్యార్థులు పైకి తీసుకురావడంలో ఉన్నంత ఆనందం ఏది చేసినా రాదని చెప్పి మా మార్తినాయుడు గారు ఈరోజు అది దానికి నిర్వచనంగా నారా లోకేష్ గారి స్ఫూర్తితో దాన్ని ఈరోజు రుజువు చేశాడు కాబట్టి నానాథపల్లి గ్రామస్తుల సమక్షంలో ఈరోజు రాఘవేంద్ర ఉన్న ఉన్నత చదువుల కోసం ఆయనకు ఆర్థికంగా సాయం చేస్తూ అదేవిధంగా ప్రభుత్వం తరఫున కూడా ఈయన గురించి రాఘవేంద్ర గారి గురించి కూడా నారా లోకేష్ గారి దృష్టికి అప్డేట్ తీసుకెళ్ళి ఆ అబ్బాయి ఉన్నత చదువుల కోసం అటు ప్రభుత్వంతో అయితేనేమి అలాగే ఇటు మాట్లాడితోనేమి సహాయ సహకారాలు అందించి అబ్బాయిని ఉన్నత చదువుల కోసం ఇంకా ఎదగాలని చెప్పి అబ్బాయి కూడా బాగా కష్టపడి చదువుకొని ఆ గ్రామానికి అలాగే మన ఆదరణ పట్టణానికి అలాగే ఇంకా ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి కోరుకుంటాం ఆధునిక నియోజకవర్గంలో ఇలాంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు దయచేసి దాతలు ఎక్కడో ఎన్నో ఖర్చు చేస్తుంటాం మనం బ్యానర్ రూపంలో అయితేనే ముంగో రూపంలో అయితేనే ముంగో రూపంలో అయితే చదువు ఎవరైనా చదువుకోవాలని చాలా మందికి ఉంటారు కాకపోతే వాళ్ళకి ఆర్థిక స్థోమత ఉన్నది మంచి మంచి కాలేజీలో చదవాలని చెప్పి కోరుకుంటారు కాబట్టి మన ఆధ్వర్య నియోజకవర్గంలో రాజకీయ నాయకులైతేనేమి ప్రముఖ పారిశ్రామికలేమీ చాలామంది డబ్బు ఉన్నవారు కాబట్టి దయచేసి అందరూ కోరేది ఏమంటే ప్రతి ఒక్కరు కూడా మార్టీ నాయుడు గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు కూడా అందరూ ముందుకు రండి ఇలాంటి వారిని ప్రోత్సహించండి ఇలాంటి వాటిని ప్రోత్సహించే మన ఆధునికంగా అభివృద్ధి అవుతుంది కాబట్టి దయచేసి అందరూ కూడా దాతలు ఇలాంటి విద్యార్థులకు అండగా నిలబడాలని చెప్పి నేను కోరుతున్నాను ఆ పేరు వెంకటేశ్వరి తెలుగు రాష్ట్ర కార్యదర్శి ఆదోది ఈ అబ్బాయి రాఘంద్ర అనే అబ్బాయి సోషల్ మీడియాలో నేను సోషల్ మీడియాలో చూసా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పేసి నైన్ ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పేసి దాన్ని మేము ఎంక్వైరీ చేస్తే నారా లొకేషన్ అన్న టీంతో కూడా ఎంక్వైరీ చేస్తే అవును ఇలా వచ్చింది అన్న కూడా సహకారం అందిస్తారని చెప్పేసి అన్నారు దాన్ని నేను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ అబ్బాయి కోసం అబ్బాయి ఉన్నత చదువులు చదవడానికి కోసం నా వంతు సహకారం చేస్తానని చెప్పేసి మాటిచ్చాను ఇలాగా అన్న దృష్టికి కూడా నేను తీసుకెళ్ళి ఈ అబ్బాయికి ఇంకా సీట్ కూడా బీఎస్సీ అగ్రికల్చర్ కావాలంటాడు అది కూడా నేను రావడానికి ట్రై చేస్తాను థ్యాంక్ యూ Terima kasih telah menonton. No, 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 no. A le tira. No, pues